ఏయ్, ఏం ఎక్కువ మాట్లాడుతున్నావు? ఎర్రి పూక, మొత్తం వీడియో పెట్టి పనుకున్నాను అనుకో, నీ పేరు చెప్పి నీ ఛానల్ పేరు చెప్పలా, సంతోషించు. సాలే, ఏం గుద్దబలిసిందారా లంజా కొడక? ఏం ఏం మెసేజ్ పెడుతున్నావు ఎర్రి బుక్కున మడ్డగా? బొచ్చెడు మందిని దాటుకుని వచ్చా నా బొచ్చులో జర్నలిస్ట్ నువ్వు, నీకేమరా జర్నలిస్ట్ ట్రైనింగ్ ఇచ్చింది? నీకు తెలియదే సుల్లి, నీకు తెలియదారా? నాకు హిందూ గ్రంథాల గురించి తెలియదు అన్నప్పుడు ఆగిపోవాలి. రాముడట కృష్ణుడట ఎట్లెట్ట అడుగుతావురా నువ్వు? ఎవర్రా నీకు జర్నలిస్ట్ పోస్ట్ ఇచ్చింది? మడ్డాగా గుద్ద బగలు దిగుతా లంచా కొడక, గుద్దలు రాటు దిగుతా నోట్లోంచి బయటకు వస్తుంది ఎర్రిపోకున్న మడ్డాగా. ఇంటర్వ్యూ కోసం నా కాళ్ళ కింద పడి ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ నీకు ఎవ్వరు ఇవ్వలే, గురుగారు ఇవ్వాలా, కరుణాకర్ ఇవ్వాలా, లలిత అన్న వాళ్ళు ఎవరు ఇవ్వకపోతే నా కాళ్ళ కాడికి వచ్చి ఇంటర్వ్యూ కోసం నన్ను అడుక్కొని పోరం ముష్టి నీ ఇంటర్వ్యూ వేసి పడేస్తే నువ్వు జీరో నాలెడ్జ్ మడ్డ కూడా తమ్ముని పెట్టినావురా ఎర్రిపోకు లంచా కొడక, గుద్ద పగలు తెంగుతా లంచా కొడక, ఎర్రిపోకున్న మడ్డ.
అందరికీ నమస్కారం. నేను భాను మేకల. నేను ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఆడున్నాడు కదా ఒక పంది పిర్రలోడు, అదేనండి ఎక్స్ క్రిస్టియన్ అని చెప్పుకుంటూ చందాలు పోగేసుకుంటూ ఊరూరు తిరిగి ఊరకుక్కలాగా ముళ్ళపందిలాగా అడ్డగాడిదలాగా బలిశాడు కదా ప్రవీణ్ గాడు, కర్రీ పంది అంటారు కదా ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్, వాడి గురించి మాట్లాడుతున్నాను ఈరోజు. అంటే పాపం వాడు, అంటే నాకు వాడిని చూస్తుంటే నవ్వు వస్తుంది. ఎందుకో తెలుసా? వాడిని చక్కగా గౌరవంగా ఇంటర్వ్యూకి పిలిచాను, చక్కగా వాడితో ఇంటర్వ్యూ చేశాను. వాడికి నాలెడ్జ్ లేదని నాకు అర్థమైపోయింది ఆ ఇంటర్వ్యూ చూసిన తర్వాత. నాకే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలకి చాలామందికి అర్థమైపోయింది. ఒరే బుర్రతక్కువ విధవా, ముళ్ళపందిగా పంది పిర్రలోడా, నీకు నాలెడ్జ్ లేదన్న సంగతి నా ద్వారా ప్రూవ్ చేశా. గిల్ల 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 కొట్టుకులాడుతున్నావు, జీరో నాలెడ్జ్ గాడివి. నిన్ను హాఫ్ నాలెడ్జ్ అంటం అంటం కూడా వేస్ట్. చాలామంది మొన్నటి వరకు వీడికి హాఫ్ నాలెడ్జ్ అని అనుకునేవాళ్ళు, కానీ నువ్వు జీరో నాలెడ్జ్ గాడివి అని చెప్పి నా ద్వారా ప్రూవ్ చేశా. ఎందుకురా పిల్లబచ్చా నాతో నీకు? ఏం భాను మేకల అంటే ఏది చిన్నపిల్లోడు అనుకుంటున్నావా, లేకపోతే నీకులాగా భయపడి పారిపోయే వ్యక్తి అనుకుంటున్నావా? ఇన్ని సమస్యలు ఎదుర్కొన్నాను రా పిల్లబచ్చ ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్గా. ఇన్ని ఎదుర్కొని సొసైటీలో తట్టుకొని నిలబడ్డా. అర్థమైందా? నువ్వు ఎవరితో అయినా పెట్టుకో, నాలాంటోడితో పెట్టుకో మాకు. ప్రవీణ్గా నిన్నే చెప్పేది, జర్నలిస్ట్గా సొసైటీలో హ్యుమానిటీతో అన్ని కులాల మధ్య అన్ని మతాలు అందరూ బాగుండాలి, అన్ని కులాల వారు బాగుండాలి, అన్ని మతాల వారు బాగుండాలి, మనుషులందరూ బాగుండాలి అని కోరుకునే వ్యక్తిని నేను. నాకేం నీకులా కులపిచ్చి మతపిచ్చి లేదురా సన్నాసిగా. నీ గురువు రాధా మనోహర్ దాస్ గాడే పారిపోయాడు నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక. వెధవా, ఏంట్రా నువ్వు నా నా గురించి మాట్లాడేది సన్నాసి? నాకేం బుర్రలేదనుకుంటున్నావా?
సన్నాసిగా. నీ గురువు రాధా మనోహర్ దాస్ పారిపోయాడు నేను అడిగిన సబ్జెక్టుతో అడిగిన నా ప్రశ్నకి సమాధానం చెప్పలేక. నువ్వెంత, నీ బతుకెంతరా? కష్టపడి పని చేసుకో, అర్థమైందా? ముందు నీ ఇంట్లో నీ తల్లిని మార్చు హిందుత్వంలోకి. ఆవిడ ఇంకా క్రైస్తవురాలుగానే ఉంది. నీ ఇంట్లో నీ తల్లిని మార్చి సొసైటీ మీద ఊరపందిలాగా అప్పుడు పడరా వెధవ సన్నాసి. ఏందిరా నువ్వు మాట్లాడేది తాగేసి చెత్త నా కొడక, మేము మాట్లాడలేమా అని ఇలా నాకు కూడా మాట్లాడాలని నాకు అనిపిస్తుంది. కానీ నేను చదివి నేను పెరిగినటువంటి వాతావరణం బూతులు మాట్లాడాలి వాతావరణం కాదు. నేను పెరిగినటువంటి వాతావరణం చాలా హుందా వాతావరణం. సో నాకు ఈ బూతులు మాట్లాడటం ఇవన్నీ నాకు చేత కావు. ఎందుకంటే కొత్తగా నేను నేర్చుకోవాలి, నీలాంటి వాడి దగ్గర నేర్చుకోవాలి. సో ప్రవీణ్ తమ్ముడు, ఇలా నేను కూడా మాట్లాడవచ్చు, కానీ ఇది నా నైజం కాదు, నా సంస్కారం కాదు. నువ్వు ఒక జీరో నాలెడ్జ్ గాడివని చెప్పి అర్థమైపోయింది, రెండు తెలుగు రాష్ట్రాల్లో అర్థమైపోయింది. ఏంటి నువ్వు ఇదే పనిగా నా గురించి మాట్లాడి నన్ను ఏదో నన్ను ఏదో డిస్టర్బ్ చేయాలని చెప్పి చూస్తే నేను స్పందించను. నేను ఎప్పుడు ఎలా స్పందించాలో నాకు తెలుసు. ప్రవీణ్గా నిన్నే పిల్లోడా, పంది పిల్లలోడా, అర్థమైందా? నువ్వు చక్కగా నీకేదైనా ఉద్యోగం కావాలంటే చెప్పు, నేను ఉద్యోగం ఇప్పిస్తాను. అవసరమైతే ఈ కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టే పనులు మానేసేయి, అర్థమైందా? సో ఇంక నేను చెప్పేది ఏం లేదురా నీ గురించి. ఇలా మాట్లాడాలని చెప్పి నాకు చాలా అనిపిస్తుంది, కానీ నేను మాట్లాడలేను ప్రవీణ్. నీకులాగా నా మాట్లాడే ఆ నైజం కూడా నాది కాదు. కాబట్టి నువ్వు కూడా బాగుండాలి. సో నిన్ను నేను బ్లెస్ చేస్తున్నాను. చక్కగా ఏదైనా ఉద్యోగం చేసుకో హైదరాబాద్లో, ఊరూరు తిరిగి గ్రామ గ్రామం తిరిగి డబ్బులు అడుక్కో మాకు. ఏంటి దున్నపోతులా పెరిగావు, అడ్డగాడిలా పెరిగావు, బుర్ర మాత్రం పెరగల. ముందు ఆ నాలెడ్జ్ పెంచుకోరా ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్గా, నీకే చెప్పేది.